మనుషులతోనే కాదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా తిట్లు తిన్న డొనాల్డ్ ట్రంప్. ఇది ఈ వీడియో సారాంశం. ఏ విషయంలో? మన భారతదేశానికి సంబంధించిన విషయంలో. మరి వీడియో లోపలికి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి తప్పకుండా మాతో పంచుకోండి. అలాగే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక విషయానికొస్తే డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియా వేదికగా భారత్పై నోరు పారేసుకున్నాడు. లూజ్ టాక్తో మాట్లాడాడు. ఏమని? భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది అని డొనాల్డ్ ట్రంప్ నాలుగు రోజుల క్రితం వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలకు సంబంధించి దాదాపు మెడ మీద తలకాయ, తలకాయలో బుర్రకాయ ఉన్న ప్రతి పిల్లకాయ నుంచి పెద్దకాయ వరకు అందరూ ఖండించి ఖండించి వదిలారు. ఒక రాహుల్ గాంధీ తప్ప దాదాపు అందరూ కూడా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడిన మాటలను ఖండించారు. అలాగే రాహుల్ గాంధీ భక్తులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది వీర భక్తులు వాళ్ళందరూ రాహుల్ గాంధీ చెప్పింది వెనకేసుకొస్తూ డొనాల్డ్ ట్రంప్కు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అత్యధిక శాతం జనాలు డొనాల్డ్ ట్రంప్ చెప్పింది ఖండించారు. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమనుకుంటోంది ఈ విషయంలో అని చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ప్రశ్నించారు. ఆ ప్రశ్నలకు సమాధానాలు ఒక్కొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్ ఏమిచ్చిందో కనుక చూస్తే, భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయిందా? ఇది ప్రశ్న. చాట్ జీపీటీని అడిగితే ఏం చెప్పిందంటే, భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోవడానికి చాలా చాలా దూరంలో ఉంది, భారత ఆర్థిక వ్యవస్థ చాలా శక్తివంతమైంది, ఒక ఆశావహ పురోగతిని సాధిస్తోంది అని చాట్ జీపీటీ చెప్పింది. ఇంగ్లీష్లో చెప్పాలంటే India's economy is far from dead, it is dynamic, it is ambitious. ఇదనమాట చాట్ జీపీటీ ఇచ్చిన రిప్లై. అంటే ఎడంకాలు చెప్పుతో ట్రంప్ను కొట్టినట్టయింది చాట్ జీపీటీ. నెక్స్ట్ గ్రోక్ తెలుసు కదా, ట్విట్టర్ వాళ్ళది. ఆ గ్రోక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం సమాధానం ఇచ్చిందంటే, no, the Indian economy is not dead, it remains one of the fastest growing major economies globally. ఇది గ్రోక్ చెప్పింది. అంటే భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోలేదు, ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థలలో భారతదేశం కూడా ఒకటి. ఇది గ్రోక్ ఏఐ చెప్పింది. అలాగే జెమిని ఏం చెప్పిందంటే, the Indian economy is characterized by strong growth. ఇదనమాట జెమిని చెప్పింది. అంటే భారత ఆర్థిక వ్యవస్థ బలమైన వృద్ధితో ముందుకు సాగుతోంది. అలాగే మెటా తెలుసు కదా, ఫేస్బుక్ వాళ్ళది, మెటా ఏఐ ఏం చెప్పింది అంటే, the Indian economy is not dead, it is one of the fastest growing major economies globally. ఇది మెటా ఏఐ చెప్పింది. అంటే భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోలేదు, ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థలలో భారత ఆర్థిక వ్యవస్థ కూడా ఒకటి. ఇది మెటా ఏఐ చెప్పింది. కోపైలట్, అదే మైక్రోసాఫ్ట్ వాళ్ళు తయారు చేసిన కోపైలట్ ఏఐ ఏం చెప్పింది అంటే, not even close, In fact it is quite the opposite అని చాలా బ్లంట్గా డొనాల్డ్ ట్రంప్కు వ్యతిరేకంగా సమాధానమిచ్చింది మైక్రోసాఫ్ట్ వాళ్ళు తయారు చేసిన కోపైలట్. అంటే ఏంటి, భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయే అవకాశమే లేదు. వాస్తవం ఏంటంటే ఎవడైనా సరే ఈ భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది అని కనుకంటే అసలు ఆ వాక్యానికి పూర్తి భిన్నంగా ఉంది భారతదేశం యొక్క పరిస్థితి. అంటే భారత ఆర్థిక వ్యవస్థ చనిపోలేదు, చనిపోయే అవకాశమే లేదు, చాలా డైనమిక్గా ముందుకెళ్తోంది అని Microsoft Copilot artificial intelligence application చెప్పింది. సో మనుషులతోనే కాదు ఏఐతో కూడా తిట్లు తింటూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. బహుశా అమెరికా అధ్యక్ష పీఠం మీద ఇంత దారుణమైన, ఇంత ఘోరమైన, ఇంత మూర్ఖమైన, ఇంత అజ్ఞానంతో కూడిన రాష్ట్రపతి గత రెండు వందల సంవత్సరాలలో ఎవరూ లేరు. అది మాత్రం నిజం. అంత వర్స్ట్గా బిహేవ్ చేస్తూ ఉన్నాడు భారతదేశం విషయంలోనే కాదు చాలా దేశాల యొక్క విషయాలలో అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. అన్నట్టు ట్రంప్ వ్యాఖ్యలను భారత కేంద్ర ప్రభుత్వం ఖండించింది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు ఆయన ఖండిస్తూ ప్రకటన విడుదల చేశారు ఆల్రెడీ. ఏమని? రాబోయే కొన్ని సంవత్సరాలలో ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం నిలవబోతోంది. ప్రపంచంలోనే అత్యంత వేగంగా వికసిస్తున్న ఆర్థిక వ్యవస్థలలో భారతదేశం కూడా ఉంది అని పీయూష్ గోయల్ ట్రంప్ వ్యాఖ్యలు ఖండిస్తూ ఆయన మాట్లాడారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలను రాహుల్ గాంధీ మాత్రం సమర్థించాడు. ఏమని? నేను మొట్టమొదటి నుంచి ఇదే విషయం చెప్తున్నాను, భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనలో దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది, చచ్చిపోయింది. ట్రంప్ చెబుతున్నది నిజం. ఈ విషయం ప్రధానమంత్రి మోదీ, భారత ఆర్థిక మంత్రి తప్ప అందరికీ తెలుసు అని చెప్పి రాహుల్ గాంధీ అడ్డదిడ్డంగా, అసహ్యంగా, మూర్ఖుడిలాగా మాట్లాడాడు. మోదీ పాలనలో భారత ఆర్థిక వ్యవస్థ నిజంగానే చచ్చిపోయింది అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడాడు. ఇప్పుడు అర్థమైందండి, భారతదేశం కనుక కాంగ్రెస్ చేతుల్లో ఉంటే ఏమయ్యి ఉండేదో. అంటే భారతదేశం బయట నుంచి ఎవరైనా సరే దేశం మీద వ్యాఖ్య చేస్తూ ఉన్నప్పుడు అందరం కలిసికట్టుగా నిలబడి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. పోనీ నిజంగా అక్కడ ఏదైనా తప్పు జరిగింది, నిజంగానే ఆర్థికంగా అడుక్కుతినే పరిస్థితికి వచ్చింది, దారుణంగా ఉంది అంటే ఎవరైనా కామెంట్ చేసినా అందులో అర్థం పర్థం ఉంది. కానీ భారత ఆర్థిక వ్యవస్థ six point five percent forecast G D P ముందుకు దూసుకెళ్తుంటే ఐఎంఎఫ్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అమెరికా ఫోర్కాస్ట్ జీడిపి ఏమో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది. అంత దారుణంగా అమెరికా పరిస్థితి ఉంది భారతదేశంతో కంపేర్ చేస్తే. మొన్ననే మనం మాట్లాడుకున్నాం ఒక వీడియో లోపల. అలాగే డెట్ టు ఈక్విటీ రేషియో భారతదేశం ఏమో ఎయిటీ టూ పర్సెంట్ ఉంది, అమెరికా వంద దాటేసి one twenty two percent debt to equity ratio ఉంది. అంటే వంద రూపాయలు సంపాదిస్తే నూట ఇరవై రెండు రూపాయలు అప్పు కూర్చుంది అమెరికాలో. అంత దారుణంగా ఉంది. నీ దేశమే నువ్వు సరిగ్గా చూసుకోకుండా పక్కనున్నటువంటి దేశాలు, బాగా ముందుకు ఎదుగుతున్నటువంటి దేశాల మీద ఇటువంటి అజ్ఞానంతో కూడిన వ్యాఖ్యలు డొనాల్డ్ ట్రంప్ చేయడం అన్నది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఖండించింది. ఇక రాహుల్ గాంధీ భారతదేశానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా దాన్ని సమర్థించడానికి ముందుంటాడు. దేశ వ్యతిరేక భావాలను, భారతదేశాన్ని ఎవరైనా సరే విమర్శించినా నిందించినా రాహుల్ గాంధీ ముందుండి మరి వాళ్ళ భావజాలాన్ని భుజం మీద వేసుకుని మోసుకెళ్తూ ఉంటాడు. అలాగే అంతరించిపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వీర విధేయ భక్తులు అక్కడక్కడ మనకు కనిపిస్తారు. వాళ్ళు రాహుల్ గాంధీ మాటలకు తానా అంటే తందానా అంటూ ఉంటారు. అది కూడా మనం చూడొచ్చు. అన్నట్టు రాహుల్ గాంధీ వ్యాఖ్యలను కూడా బీజేపీ ఖండించింది. ఏమని? నిజానిజాలేంటో తెలుసుకొని మాట్లాడాలి రాహుల్. భారత ఆర్థిక వ్యవస్థ పొరపాటున పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అని చెప్పి పొరపాటున రాహుల్ గాంధీ ఆలోచించుంటాడు. పాకిస్తాన్ గురించి మాట్లాడాల్సింది భారత్ కాపాదించి మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ అని చెప్పి భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి జైవీర్ షర్గిల్ ఆయన విమర్శించారు, ఖండించారు రాహుల్ మాటలను. అంతేకాకుండా రాహుల్ మాటలు చూస్తుంటే రాహుల్ ఆలోచనలో లాజిక్ పూర్తిగా చచ్చిపోయినట్టు అనిపిస్తోంది. ప్రపంచంలోని నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, రెండవ అతిపెద్ద ఫోన్ల తయారీదారు భారతదేశం, మూడవ అతిపెద్ద వెహికల్స్ తయారీదారు, నాలుగవ అతిపెద్ద బలమైన స్టాక్ మార్కెట్ ఉన్నటువంటి దేశం భారతదేశము. రాహుల్ తెలుసుకోవాలి ఇలాంటి విషయాలు అని చెప్పి భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి జైవీర్ షర్గిల్ ఆయన విమర్శించారు, మాట్లాడారు. సో ఇప్పుడు ఆలోచిస్తున్నారా అండి అన్నట్టు ఒక విషయం చెప్పి ముగిస్తాను. అసలు మన భారత ఆర్థిక వ్యవస్థ నిజంగా ఎప్పుడు చచ్చిపోయినటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నదో మీకు తెలుసు కదా. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. Nineteen ninety nineteen ninety one ఆ టైం వచ్చేసరికి మా చిన్నప్పటి టైంలో భారతదేశంలో ఫారెక్స్ నిల్వలు బాగా తరిగిపోయి డబ్బులు లేక మన దగ్గర పెట్రోల్ కొనుక్కోవాలన్నా డీజిల్ కొనుక్కోవాలన్నా వేరే దేశాల నుంచి డాలర్లలో కొనాలి కదా. పోనీ వేరే దేశాల నుంచి మన భారతదేశానికి వచ్చే రా మెటీరియల్ ఏమైనా తెచ్చుకోవాలన్నా డబ్బులు లేక ఏం చేయాలో అర్థం కాక ఆర్థికంగా అడుక్కుతినే పరిస్థితికి వెళ్ళి మన భారతదేశంలో ఉన్న బంగారాన్ని, పేపర్ గోల్డ్ కాదండి, డైరెక్ట్ గోల్డ్ని ఫ్లైట్లలో ఎయిర్ లిఫ్ట్ చేసి తీసుకెళ్ళి లండన్లో తాకట్టు పెట్టి, అలాగే స్విస్ బ్యాంక్లో తాకట్టు పెట్టి, మన బంగారాన్ని తాకట్టు పెట్టి అక్కడి నుంచి డాలర్లు తెచ్చుకొని ఆ డాలర్లతో పెట్రోలు డీజిల్ కొనుక్కున్న పరిస్థితి. అంటే ఇంట్లో బంగారం తీసుకెళ్లి తాకట్టు పెడితే తప్ప ఇల్లు గడవనటువంటి పరిస్థితి వచ్చింది అంటే ఆ ఇల్లు ఎంత దయనీయమైన స్థితికి వెళ్ళిపోయి ఉంటుందండి. అది భారతదేశం యొక్క పరిస్థితి నైన్టీన్ నైన్టీ వన్ ఆ టైం లోపల. ఇది ఫ్యాక్ట్స్ ఇవన్నీ కూడా. మరి అంతకుముందు మొత్తం పరిపాలించింది ఎవరండి? అత్యధిక శాతం కాంగ్రెస్ పార్టీయే కదండి పరిపాలించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి ఆ ప్రాంతం వరకు మొత్తం మీరు చూడండి ఎవరు అత్యధిక శాతం పరిపాలించారు? కాంగ్రెస్ పార్టీయే పరిపాలించింది కదా. ఆ టైంలో భారతదేశాన్ని ఎలా తయారు చేసి పెట్టారో చూడండి. దిక్కుమాలిన సోషలిజం భావజాలాలు వీటన్నిటితో. చిన్నప్పుడు మేము లైన్లలో కిరోసిన్ కోసం ఆ డబ్బాలు పట్టుకొని కిరోసిన్ డబ్బాలు నించునేవాళ్ళం. పంచదార కోసం లైన్లలో నించునే పరిస్థితి, రేషన్ ఎంత దారుణమైన పరిస్థితి అండి. అంత దయనీయంగా భారతదేశం తయారు చేసి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. పివి నరసింహారావు గారు కనుక రాకపోయి ఉంటే, ఆయన ఆలోచన విధానం కనుక ఎన్ఫోర్స్ చేయకపోయి ఉంటే ఆ నైన్టీ టూ తర్వాత ఇంకా దారుణంగా ఉండేది. పోనీ ఆ పివి నరసింహారావు గారికి ఏమైనా వాల్యూ ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ అంటే వాల్యూ ఇవ్వలేదు. పూర్తిగా వారి పార్థివ దేహము ఆ అగ్ని సంస్కారంలో ఆహుతి అయ్యేంత వరకు కూడా సరిగ్గా చూసుకోలేదు. సగం ఖాళీ కాలని శవము అని చెప్పి తర్వాతి రోజు పేపర్లలో వార్తలు రావడం. కనీసం పివి నరసింహారావు గారి పార్థివ దేహాన్ని ఢిల్లీ కాంగ్రెస్ కార్యాలయం లోపలికి కూడా అనుమతించలేదు సోనియా అండ్ రాహుల్ కో వీళ్ళందరూ కూడా. అంత దారుణంగా పివి నరసింహారావును అవమానించారు. ఏ వ్యక్తి అయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం డోర్స్ ఓపెన్ చేసి ఈ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేశారు, అటువంటి నాయకుడు పివి నరసింహారావు గారు. ఇవన్నీ గుర్తొస్తాయి. ఇంత భయంకరమైన చరిత్ర ఉంది ఈ గురువింద గింజ కాంగ్రెస్ పార్టీ కింద. మళ్ళీ వీళ్ళు ఏం వాగుతున్నారు? Trump వాగినటువంటి వాగుడును మద్దతిస్తూ భారతదేశం మీద విషం చిమ్ముతూ ఉన్నారు. నరేంద్ర మోదీ గారిని ఓడించడం చేత కావట్లేదు ఎలక్షన్స్లో. సో భారతదేశం మీద ఎవరు విషం చిమ్మినా దాన్ని తీసుకొని వచ్చి దాన్ని ప్రచారం చేస్తున్నారు, ప్రొపగాండా చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఆ మాయాజాలంలో మన తెలంగాణలో ఉన్న సోదర సోదరీమణులు పడ్డారు, కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. బస్సులో సీట్ ఇస్తాను ఉచితంగా, అక్కడ అది ఇస్తా, ఇక్కడ ఫ్రీగా ఇది ఇస్తా అనగానే లట్టక టక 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 ఓట్లు గుద్దేయడమే. ఎవరు దేశాన్ని నమ్ముతున్నారో తెలియదు, ఎవరు దేశాన్ని అడుగుతునే పరిస్థితి తీసుకెళ్తున్నారో తెలియదు, ఏమీ తెలియదు. అదండి విషయం.